ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువారాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నిన్నటి రోజున లోపాముద్ర ఏమండి, శ్రీశైల శిఖరాన్ని చూస్తేనే పునర్జన్మ ఉండదు అంటున్నారు, అంటే మోక్షం వచ్చేసినట్టే కదా, మరి ఇంకెందుకండి కాశీకి వెళ్ళడం? కాశీలో మరణిస్తే కానీ ముక్తి రాదు కదా, అంతకంటే ఇది చాలా తేలిక కదా అని అనగానే లోపాముద్ర అత్యద్భుతమైనటువంటి ప్రశ్న వేశావే, ఇప్పుడు నేను నీకు అసలు రహస్యం చెప్తాను వినవే అని. శ్రీశైల శిఖరమును చూస్తే పునర్జన్మ ఉండదు అంటే మోక్షం వచ్చేస్తుందని కాదే లోపాముద్ర. ప్రథమం తీర్థరాజంతు ప్రయాగాఖ్యాం సువిశ్రుతం కామికం సర్వతీర్థానాం ధర్మ కామార్థమోక్షదం. లోపాముద్ర, పూర్వం మునులు ఒక నిర్ణయం చేశారు. అదేమిటి అంటే ముక్తి స్థానములు అనేటటువంటి చాలా ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటగా ప్రయాగ తీర్థరాజమును చెప్తారు. ఆ ప్రయాగ చతుర్విధ పురుషార్థములు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములను ప్రసాదిస్తుంది. తర్వాత గయాతీర్థంచ యత్ప్రోక్తం తత్పితॄణాం హి ముక్తిదం పితామహానామృణతో ముక్తాస్తత్తనయా అపి అని నైమిశారణ్యము, కురుక్షేత్రము, హరిద్వారము, ఉజ్జయిని, అయోధ్య, మధుర, ద్వారక, గంగ, సరస్వతి, అలాగే సింధు సంగమము, గంగా సాగర సంగమము, కాంచీపురము, బ్రహ్మగిరి, త్రయంబకము, సప్తగోదావరి తటము, కాలంజర, ప్రభాసతీర్థము, బదరిక ఆశ్రమము, మహాలయము, అమరకంటకము అంటే దీని ఓంకార క్షేత్రం. ఈ అలాగే అది అలా తర్వాత జగన్నాథపురి, గోకర్ణము, భృగుకచ్చము, భృగుతుంగము, పుష్కరము, శ్రీపర్వతము, ధారాతీర్థము, ఇవన్నీ కూడా బాహ్యతీర్థములు అంటారు. మనం అక్కడికి వెళ్ళాం అని చెప్పుకోవడానికి మన శరీరానికి బయట ఉండేటటువంటి తీర్థరాజములు. ఇంకా అంతర్తీర్థములు కొన్ని ఉంటాయి. అవేమిటో తెలుసా లోపాముద్ర? సత్యము, ధర్మము, అహింస, ఇంద్రియ నిగ్రహం, పరోపకార బుద్ధి, నిష్కామ కర్మ, క్రోధము లేకుండా ఉండడం, ప్రేమగా మాట్లాడడం, సత్యవాక్యం, ప్రియవాక్యం, హితవాక్యం, అరిషడ్ వర్గాలను జయించడం, ఇటువంటి వాటిని మానస తీర్థములు అని అంటారే లోపాముద్ర. గయా తీర్థం పితృదేవతలకు ముక్తినిస్తుంది. గయా శ్రాద్ధం వల్ల పుత్రులు, పౌత్రులు, పితామహాదులు ముక్తిని పొందుతారు. ప్రభవాదద్భుతాద్భూమే సలలిస్య చ తేజస పరిగ్రహాత్ మునీనాంచ తీర్థానాం పుణ్యతాస్మృతవు అని శరీరంలో కొన్ని అవయవాలు ఏ విధంగా అయితే గొప్పవో అలాగే ఈ భూమి మీద కొన్ని కొన్ని గొప్ప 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 పుణ్యప్రదేశాలు ఉన్నాయి. వాటికి ఆ ప్రభావం ఎలా వస్తుందో తెలుసా? అక్కడ ఉన్నటువంటి భూమి, అక్కడ ఉన్నటువంటి నీరు, వీటన్నింటికన్నా అక్కడ మునులు నివాసం ఉండడం వలన వాటికి పుణ్యత్వం వస్తుంది. అన్యాని ముక్తిక్షేత్రాన్ని కాశీ ప్రాప్తి కరాణి చ కాశీం ప్రాప్యాసి ముచ్చేత నాణ్యథా తీర్థకోటిభి అన్నారే లోపాముద్ర. హే లోపాముద్ర వినవే, శ్రీశైల శిఖరం చూస్తే పునర్జన్మ ఉండదు అంటే మోక్షం వచ్చేస్తుంది అని కాదే. ఈ జన్మలో మనకి శిఖర దర్శనం అయితే వచ్చే జన్మలో కానీ ఆ పైన వచ్చేటటువంటి జన్మలలో కానీ కాశీలో మరణించేటటువంటి యోగం వస్తుంది అని అర్థమే. వెంకటాచలం, సోణాచలం, అహోబిలం, కుంభకోణం ఇటువంటి దివ్యక్షేత్రములను చూస్తే మోక్షపురాలకు వెళితే ఈ పుణ్యం వల్ల రాబోయేటటువంటి జన్మలలో కాశీలో మరణించేటటువంటి యోగం కలుగుతుంది. కాశీలో మరణిస్తే అప్పుడు మోక్షం కలుగుతుంది. అంతే తప్ప ఈ తక్కిన క్షేత్రములు డైరెక్ట్గా ముక్తిని ఇవ్వవే లోపాముద్ర. ఈ క్షేత్రములన్నింటినీ దర్శిస్తే ఈ పురాణములు అన్నీ వినగా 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 చేతులారంగా శివుణ్ణి ఆ పూజించగా పూజించగా అప్పుడు ఆయన సంతోషించి ఏదో ఒక జన్మలో మనకి కాశీలో మరణించేటటువంటి యోగాన్ని ఇస్తాడు. కాశీలో మరణించినటువంటి తత్క్షణం శాశ్వతంగా కైవల్యాన్ని ఇస్తాడే లోపాముద్ర. అందువల్ల వీటన్నింటి యొక్క ఫలితం ఏమిటి? వీటన్నింటి వల్ల వచ్చేటటువంటి ఫలితం కాశీ మరణం. కాశీలో మరణించేటటువంటి యోగ్యత అంత తేలిగ్గా రాదు గనుక శ్రీశైల శిఖర దర్శనం చేసుకోవాలి. శ్రీశైలంలో ఆ శిఖర దర్శనం చేస్తే తప్పనిసరిగా కాశీలో మరణించేటటువంటి యోగం ఈ జన్మలోనైనా మరో జన్మలోనైనా తప్పకుండా వస్తుంది. అందుకని శిఖర దర్శనం చేయాలి. కానీ కాశీలో అలా కాదు. ఈ శిఖర దర్శనాలు అవి ఇవేవి చేసుకోవలసినటువంటి అవసరం లేకుండా అక్కడ కేవలం ఉన్నంత మాత్రం చేత ముక్తిని ప్రసాదిస్తుంది కనుక, అక్కడికి వెళ్ళి మరణిస్తే మోక్షం వస్తుంది కనుక కాశీ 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 అని గిలగిల్లాడిపోతాం అందరం విని. కాశీ ఈ జన్మలోనే ముక్తినిస్తుంది. తక్కినవన్నీ ఏం చేస్తాయి? కాశీలో మరణించేటటువంటి యోగాన్ని ఇస్తాయి. ఏమే లోపాముద్ర, ఇప్పుడు అర్థమైందా నీకు కాశీ ఎంత గొప్పదో నీకు అర్థమైందే లోపాముద్ర అని అగస్త్యుడు అనగానే ఆవిడన్నది, అబ్బా దీని వెనక ఇంత ఉందా కథ, అందుక కాశీకు దూరమయ్యాను దూరమయ్యాను అని ఏడుస్తున్నారు మీరు అన్నది ఆవిడ. ఇంకా అక్కడి నుంచి అగస్త్యుడు చెప్పాడండి, లోపాముద్ర, ఇప్పుడు నేను నీకు కొన్ని విషయాలు చెప్తాను. నేను నీకు చెప్తున్నటువంటి ఈ విషయాలు నేను ఇక్కడ ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి భక్తకోటికి భక్తజనులందరికీ చెప్తున్నట్టే. అంటే నీ వంకతో, నీకు చెప్పేటటువంటి వంకతో లోకానికి కొన్ని విషయాలు చెప్తాను అని అగస్త్య మహర్షి లోపాముద్రకి చెప్తున్నారు. కాశీలో మరణిస్తే మోక్షమే, కానీ కాశీలో ఉండాలి అంటే కొన్ని నియమాలు పాటించాలి. కాశీలో మరణించాలంటే, ఆ శివుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే, అసలు కాశీకి వెళ్ళాలి అంటే, కాశీ యొక్క కటాక్షం పొందాలి అంటే ఏమి చెయ్యాలి? తీర్థయాత్రలు చెయ్యాలి. తీర్థం అంటే ఏమిటి? తీర్థంబు దానంబు తీర్థంబు తపమును తీర్థంబు ఇంద్రియ నిగ్రహంబు అన్నారు.
ఇంద్రియాలను అదుపులో పెడితే, వ్యసనములను జయిస్తే అది తీర్థం. తీర్థం అంటే భక్తితో గురువుగారు అనుగ్రహించినటువంటి ఆ మంత్రాన్ని జపం చేయడం తీర్థం. తీర్థం అంటే కంటికి కనిపించేటటువంటి ప్రతి వస్తువు మీద కోరిక లేకుండా ఉండడం తీర్థం. తీర్థం అంటే దానం చేయడం, తీర్థం అంటే జపం చేయడం, తీర్థం అంటే భగవద్ దర్శనం చేసుకోవడం, తీర్థం అంటే ఇంద్రియాలని అదుపులో పెట్టుకోవడం, తీర్థం అంటే శుచిగా ఉండడం. ఇవన్నీ కూడా తీర్థములే. మనస్సును ఎప్పుడూ కూడా నిరంతరము పరమ పవిత్రంగా ఉంచుకోవాలి. గురుభక్తి కలిగి ఉండడం గొప్ప తీర్థం అన్నింటికన్నా. గురువుగారి యొక్క శరీరంలో సమస్తమైనటువంటి తీర్థాలు ఉంటాయి. ఇవి తీర్థయాత్రలంటే. మనిషి మనస్సులో అపవిత్రత ఉండి కాశీలో ఉన్నా ఉపయోగం లేదు. కాశీలో ఉన్న వాడికి కాశీలో మరణించేటటువంటి యోగం ఎందుకు రాదు అంటే వాడి మనస్సులో కుళ్ళు కుతంత్రాలు ఉన్నాయి కాబట్టి. కాబట్టి మనస్సు కూడా పవిత్రంగా ఉండాలే లోపాముద్ర అని చెప్తూ ఇంకా లోపాముద్రకి అగస్త్య మహర్షి ఏమేం చెప్పారో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.